ఈరోజు నెట్సర్ఫ్ కంపెనీ నుండి మనము ఒక మామిడి రైతు దగ్గరకు మనం వచ్చాము. ఆల్రెడీ మనము గత కొద్ది కొద్ది రోజుల నుండి మనం మామిడికి వాడించడం జరిగింది. ఈ ఒక్క రిజల్ట్ని ఆ ఒక్క రైతు మాటల్లో కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. నమస్తే అన్న, మీ పేరన్నా?
చిన్న బాలన.
చిన్నబాలు. ఏ ఊరు అన్న ఇది?
గోవర్ధనగిరి.
గోవర్ధనగిరి. ఏ మండలం కింద వస్తుంది?
వెల్దుర్తి.
వెల్దుర్తి మండలము, మనకి డోన్ నియరెస్ట్లో ఉంటుంది. ఇప్పుడు మనం మ్యాంగో కన్నా మన ఒక నెట్సర్ఫ్ ప్రోడక్ట్లు వాడినారన్న?
వాడినాము, ఇంతకు ముందుకు వాడినాము. ఇప్పుడు మీది ఏదో ఒక బాగుందని చెప్తే వేరే బయట వాళ్ళు అవి వాడినాము.
స్టిమ్ రిచ్ బయననే ఇది వాడినారు. ఏ ఏ ఏ నెల నుండి వాడినారన్న?
ఆగస్టు నుండి వాడుతున్నాను.
కంటిన్యూగా ఆగస్ట్ నుండి వాడినారు. వాడిన తర్వాత ఇప్పుడు ఇంతకు ముందు దానికి ఇప్పటికి మీకు కంపారిజన్ ఏ విధంగా ఉందన్న?
అప్పటికి ఇప్పటికి కొంచెం బాగుంది ఫ్లవరింగు. ఇక్కడ బాగా పుట్టలు పుట్టలుగా లావు వస్తుంది, ఇగుర్లో కూడా వస్తుంది.
రిజల్ట్
ఇట్లా నేత ఇగుర్లలో కూడా బాగా, దీనిలో కూడా చెండు కడుతుంది బాగా. మామూలుగా ఫ్లవరింగ్ లెక్క చిన్నగా వస్తుంది. ఇంకా అదే రెక్కలు ఊడిపోయి బాగా పెద్దగా వస్తుంది.
అట్లే పగులుతుంది.
ఇంకా ఇట్లా
ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా
దీన్ని మన ఈ విధంగా
అయిపోతుంది.
ఈ
మనము
ఇట్లా ఇట్లా
విధంగా.
రిజల్ట్ వాడిన తర్వాత నెక్స్ట్ మన దాంట్లో
సార్, ఇగో ఇట్లా ఇట్లా వస్తుంది సార్. ఇట్లా
అదే అదే
పర్యవేక్షణ
ఈ ఆకుల్లో
నేతల ఆకులు
ఫ్లవర్స్ ఇవన్నీ వాడిన
కూడా వచ్చేసి వస్తుంది సార్.
ఈ ఆకుల్లో కదా.
ఇట్లా సార్, ఇట్లా.
ఓకే.
ఇట్లా ప్రతి చెట్టు కూడా ఈ విధంగానే ఇప్పుడు స్టార్ట్ అయిందన్న.
కొన్ని చెట్లు ఫస్ట్ ఆగస్టులో వచ్చినటివి ఫుల్గా వచ్చినాయి, అట్లే వచ్చినాయి.
ఇట్లా ఈ కాపు పట్టుకున్నాయి ఈ విధంగా ముందుగానే
ఈ కాపు పట్టినటివి, ఈ కాపు పట్టినటివి ఆగస్టులో వచ్చిన పూతలు ఈ కాపు పట్టేసినట్టున్నాయి. ఇంకా సైజులు ఉన్నాయి ఇవి.
లో కాపు ఎక్కువ పట్టుకున్నాయి
ఇంకా తర్వాత వచ్చినటివి ఇవి కొంచెం వెనక వచ్చినటివి. సైజు ఉండేవి, సైజు అయినాయి ఇవి.
అవునులే, ఇవన్నీ కొన్ని సైజులు కూడా అయినాయి కదా.
సైజు. ఇప్పుడు ప్రతి చెట్టు దగ్గర కూడా ఆ విధంగానే వచ్చినాయి కదన్నా.
వస్తుంది.
ఈ విధంగా మనకు సెట్ అయినాయి ఆగస్టులో.
ఇప్పుడు మొన్న వర్షంలోన ఇది సెట్ అయింది సార్.
దగ్గరకు తీసుకో, దగ్గర టకటక గట్టిగా.
ఇది ఆగస్ట్ కంటే కొంచెం ముందు వచ్చినటివి, సెప్టెంబర్లో వచ్చినటివి సార్ ఇవి.
ఇది అవునులే ఇవి.
ఇవి ముందుగానే స్ప్రేలు కంటిన్యూవేషన్ చేసినాం.
కంటిన్యూగా చేసిన.
అంటే ఇప్పుడు మనం చెప్పిన దాని ప్రకారం వానల్లో కూడా కొట్టినారు కదా మీరు మందులు.
అవును సార్.
కంటిన్యూగా ఎన్నెన్ని రోజులు కొట్టినారన్న స్ప్రే?
సార్ నేను వచ్చేసి వర్షము పడకపోతే ఒక 10 రోజులు కొడుతున్నాను కంటిన్యూగా.
కంటిన్యూగా. ఒకసారి వానలో వచ్చినప్పుడు కూడా కంటిన్యూ కొట్టినాం కదా.
మళ్ళా ఇక్కడ 2 రోజులకు ఒకసారి కానీ కొట్టినాను మళ్ళీ.
2 రోజులకు ఒకసారి. ఈ విధంగా ఈరోజు నవంబర్ మనకు 11వ తారీఖు 2025.
ఆగస్ట్
ఈరోజు ఈ డేట్కి మాత్రమే మనం లైవ్లోన ఇవన్నీ తీసుకున్నాము. మెజారిటీగా ఈ రైతు అన్న దానిలోన లో కాప్ అనేది బాగా సెట్ అయింది. రండిగా ప్రతి ఒక్క చెట్టు దగ్గర కూడా మీరు చూశారు అని అంటే ఈ టైంకి ఉండేది.
ఇది ఇది అక్కడ పెట్టు.
ఈ టైంలో ఈ కాప్ వేరియేషన్ వేరే రైతుల దగ్గర లేరు కదన్నా.
లేదు లేదు సార్, లేదు.
ఖచ్చితంగా చూడండి, ఈ టైంకి ఈ కాప్ వేరియేషన్ ముందుగానే ఉండేది, ఏ రైతుల దగ్గర కూడా ఉండదు. అలాగే మీరు వచ్చి చూసింది అయితే లో కాప్లో కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట.
అదే చూద్దాం. ఆ లో కాపు కూడా ఇట్లా, అది కూడా ఆ లో కాపు కూడా తీసుకొని ఇక్కడ కూడా ఇగో ఇక్కడ ఉంది చూడు
అదే సార్, లో కాప్లో కూడా చూడండి, ప్రతి మొక్కకి ప్రతి చెట్టు దగ్గర ప్రతిదీ కూడా ప్రతి చెట్టు దగ్గర కూడా ఈ విధంగా మనకు ఈ రైతన్న దగ్గరికి ఈ విధంగా పునరావృతమైంది మెజారిటీగా.
లో కాపు చుట్టూ తీయండి, చెట్టు చుట్టూ తీసి ఇటు కూడా
కాబట్టి నెట్సర్ఫ్ కంపెనీ ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు, అలాగే ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని స్ప్రే చేయడం వల్ల
అది ఇగో బయట క్రాప్ కానీ చూసినప్పుడు ఇట్లా లో క్రాప్ కానీ ధనురా ఇది చూపి, ఇది బాగా కొంచెం ఇప్పుడు ఆగస్టులో
ఇప్పుడు వేరే రైతులకి దీనికి చాలా వేరియేషన్ ఉంది కదన్నా.
చాలా తేడా ఉంది సార్.
ప్రతి రైతు అంటే ఇంతకు ముందు ఏ కంపెనీ మందులు వాడుతుంటారన్నా మామూలుగా?
మామూలు సార్ బయోవిట్లో దానిలో ఉన్న ఒక ఏదో అది మందులు ఇస్తుండ్రు సార్, అవి అమినోస్ అట్లాంటివి ఇస్తుండ్రు. ఇంకా వాడవి మామూలుగా చూసినాం కానీ ఇప్పుడు ఈ టైంలో రాలే అవి, ఈ టైంలో రాలే,
ఈ టైంలో రాలే, వచ్చి మళ్ళీ ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా సెట్ అవుతున్నాయి ఇప్పుడు.
మళ్ళీ అవుతుంది. మళ్ళీ అప్పుడు వర్షాలు ఉండేందుకు డ్రాప్ అయిపోయింది అది.
ఇప్పుడు రైతులైతే మ్యాంగోకి ఈ టైంలోనే కదా పూతలకు పోయేది, స్టార్ట్ అవుతుంది.
మెయిన్గా అంటే ఇంకా నవంబర్ ఉంటే స్టార్ట్ చేసేది, నేను ఆగస్ట్ ఉంటే స్టార్ట్ చేసిన నాకు వస్తుందని.
స్టార్ట్ చేస్తారు.
మనకేమైనానంటే ఇప్పుడు ముందుగానే ఇవి రావడం చాలా మంచి రేటుకు కూడా పోతాయి ఇవి, అంతే కదా.
లోపల కానీ
లోపల కానీ చూడండి, ప్రతి ఒక్క మొక్క కూడా ముందుగానే మన ఒక్క ప్రోడక్ట్స్ని వాడడం వల్ల ఫ్లవరింగ్ కానీ ఏ విధంగా సెట్ అయ్యి ఆగస్టులో చేసిన స్ప్రేకి ప్రతి ఒక్క చెట్టు కూడా ఈ విధంగా ఉంది. ఈరోజు నవంబరు 11 డేటు 2025 డేట్కి మనము ఇక్కడ తీయడం జరుగుతుంది. మరలా ఈ వీడియోని నెక్స్ట్ కూడా తీయడం జరుగుతుంది. ఈ విధంగా మ్యాంగో రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన యొక్క నెట్సర్ఫ్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో స్ప్రేలు కంటిన్యూటీగా చేసుకునేది అయితే ఈ విధంగా మంచి రిజల్ట్ అనే దాన్ని తీయచ్చు.
ఇది సెప్టెంబర్లో వచ్చిన కాపు సార్ ఇది.
ఇది ఓకే. ఇంకా ఎగుర్లు పైన కూడా ఉన్నాయి కదా మనకు,
ఇగుర్లు వచ్చినాయి సార్, దానిలోన కూడా వస్తునే అవకాశం ఉంది.
వస్తుంది.
ఇట్లా ఈ విధంగా దీనిలో కూడా ఎక్కడైనా
ఇట్లా ఇగుర్లు వస్తుంది సార్, ఇట్లా ఇగుర్లో కూడా
ఇక్కడ ఎగురులో కూడా చూడండి ఈ విధంగా, ఇంకా ఇక్కడ కూడా దగ్గరికి తీయండి
ఇగుర్లది కూడా దగ్గరికి రా.
ఈ విధంగా ఈ రిజల్ట్ ఇంకా ఈ విధంగా కూడా చూడండి. మళ్ళీ స్టార్ట్ అయినాయి ఇప్పుడు నవంబర్లోన ఏదైతే ఉందో
ఓకే,
కొత్త ఈగులో కూడా వస్తుంది.
ప్రతిదీ కూడా.
ఇంకా ఇట్లా
ఇది మనకు సెప్టెంబర్లో వచ్చింది కదా, అది సెప్టెంబర్లో.
సెప్టెంబర్లో సార్, కొన్ని సెప్టెంబర్
అది ఖచ్చితంగా ఈ ఒక్క ప్రోడక్ట్స్ని నెట్ సర్ఫ్ వేరే రైతులు కూడా వాడుకోవచ్చా?
సార్ వాడుకోవచ్చు సార్. ఇది ఇంకా వాళ్ళకి కొంతమందికి తెలియాలంటే మనం చూపెట్టాలి కాబట్టి
చెప్పాలా రిజల్ట్ చెప్పాలా.
రిజల్ట్ వేరియేషన్. అందుకని ఈ ఒక్క వీడియోని మీ ద్వారా మేము సేకరించాము.
ఇప్పుడు బాలు కదా నీ పేరు?
అవును సార్ బాబు.
బాలు, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసింది ఆగస్టు మొదటి వారమా రెండో వారమా మన స్టిమ్రిచ్ ఇవన్నీ స్టార్ట్ చేసింది?
ఆగస్టు 15, 25, 15, 20లో.
ఆగస్టు ఇంకా ఉంటాయి సార్ ఇంకా.
15-20లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు 4 స్ప్రేయింగ్లు. నిన్న అంటే 10వ తేదీ,
నాలుగు, నిన్నటితో 4
10వ తేదీ నాలుగో స్ప్రేయింగ్ అయిపోయింది.
నవంబర్ 10వ తేదీ లాస్ట్ స్ప్రేయింగ్ అయిపోయింది, అంటే 4వది.
ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, ఇప్పుడు నవంబర్ 10వ తారీఖు.
నవంబర్.
ఈ గ్యాప్లో 4 స్ప్రేలకే ఈ విధంగా అద్భుతమైన రిజల్ట్ తీయడం జరిగింది. కాబట్టి మ్యాంగో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ప్రేలు చేసుకునేది అయితే మంగు కూడా లేదు, అలాగే కాయ కూడా ఎంత షైనింగ్ ఉందనే దాన్ని మీరు లైవ్ రిపోర్ట్లోనే తీసుకోవచ్చు అని తెలుపుతూ thank you very much.
మంగులే గారలే.
జై నెట్ సర్ఫ్.
ఓకే.